తొలి తెలుగు వాగ్గేయకారుడు అన్నమాచార్యుల వారు రచించిన సంకీర్తనలు మోక్ష మార్గాలని అన్నమయ్య సంగీత సాహిత్య సంస్కృతి సేవా సమితి అధ్యక్షుడు I Muralikrishna అన్నారు. అన్నమయ్య వైశాఖ మాసం పౌర్ణమి పుణ్యతిథి నాడు జన్మించి కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిపై ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించి తన జన్మను సార్థకత్వం చేసుకుని వెంకటేశ్వర స్వామిలో ఐక్యమైపోయిన పరమ భాగవోత్తముడు అన్నమయ్య అని అన్నారు. సంతపేట సాయిబాబా మందిరంలోని అన్నమాచార్య స్వామివారి విగ్రహం వద్ద అన్నమయ్య సంగీత సమితి అధ్యక్షుడు I Muralikrishna ఆధ్వర్యంలో జరిగిన అన్నమయ్య ఆరు వందల పదిహేడవ జయంతి వేడుకలలో prakasham జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు పొన్నూరు వెంకట శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రతి ఒక్కరూ దైవభక్తితో పాటు దేశభక్తిని కూడా కలిగి ఉండాలని ఆకాంక్షించారు. అన్నమయ్యను సాలువ నరసింహరాజు బంధించినప్పుడు ఆయన నరసింహస్వామిపై రచించిన సంకీర్తనతో కారాగారం నుంచి బయటపడినట్లు ప్రతి ఒక్కరూ నరసింహస్వామి ఆరాధన చేయడం ద్వారా దేశ రక్షకులుగా మారవచ్చని పిలుపునిచ్చారు. ముందుగా అన్నమయ్య విగ్రహానికి పంచామృతాభిషేకం నిర్వహించి సుందరంగా అలంకరించి అష్టోత్తర శతసహస్రనామాలతో సంతపేట సాయిబాబా మందిరం అర్చక స్వామి సాయి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నమయ్య సంగీత సమితి అధ్యక్షులు I Muralikrishna, Santhapeta Saibaba మందిరం మహిళా సేవా అధ్యక్షురాలు దామచర్ల కుమారి, ఆకుల సీను, గుర్రం krishna అన్నమాచార్యులు సంకీర్తనలను ఆలపించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు తూనుగుంట మల్లికార్జున్, ట్రాక్ స్టార్ అధ్యక్షులు మా మూర్తి, సాహితీ విశ్లేషకులు ఓరుగంటి ప్రసాద్, పొన్నలూరి జానకీరామ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ తాళపాక అన్నమాచార్య సేవా సమితి ఆధ్వర్యంలో స్థానిక సంతపేట షిరిడి సాయిబాబా మందిరంలో వేంచేసినటువంటి అన్నమాచార్య విగ్రహ సన్నిధి యందు అత్యంత వైభవోపేతంగా జరపడం జరిగింది. అయితే ఈ తాళపాక అన్నమాచార్య స్వామివారు భక్తులకు భక్తి మార్గం ద్వారా కలియుగ వరదుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిని ఏ విధంగా చేరాలి, జన్మరాహిత్యమైనటువంటి మోక్షాన్ని ఏ విధంగా పొందాలనేటువంటి భావాన్ని ముప్పై రెండు వేల సంకీర్తనలో లోకానికి తెలియజెప్పినటువంటి పరమ భాగవతోత్తముడే శ్రీ తాళపాక అన్నమయ్య. ఈ మహానుభావుడు కేవలము భక్తి భావంతో మాత్రమే కాకుండా సామాజిక పరంగా ఉన్నటువంటి అంటరానితనము, అస్పృశ్యత తదితర అంశాల మీద ఒక సామాజిక దార్శనికతో పోరాడినటువంటి చైతన్యమూర్తి. ఈ రోజున భారత స్వాతంత్ర సంగ్రామాన్ని తలపింపజేసినటువంటి మరొక ఆపరేషన్ సింధూర్లో కూడా మన విజయాన్ని చేకూర్చినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారికి, వీర జవాన్లందరికీ కూడా వెంకటేశ్వర స్వామి వారి తరఫున, అన్నమాచార్య స్వామి వారి జయంతి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై అన్నమయ్య, జై జై అన్నమయ్య.
అల్లదివో శ్రీ హరివాసము.
అదివో అల్లదివో శ్రీ హరివాసము పదివేల చేతుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము పదివేల చేతుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము. అదే వెంకటాచలమఖిలో నతము అదివో బ్రహ్మాదుల కపురూపము. అదే వెంకటాచలమఖిలో నతము అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాసమఖిలమునులకు. అదివో నిత్య నివాసమఖిలమునుల.
శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేతినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం మంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఈరోజు తొట్టతొలి తెలుగు వాగ్గేయకారుడు అన్నమాచార్య స్వామి వారి జయంతి సందర్భంగా అన్నమయ్య సంగీత సాహిత్య సాంస్కృతిక సేవా సమితి ఆధ్వర్యంలో సంతపేట సాయిబాబా మందిరంలోని అన్నమయ్య విగ్రహం వద్ద ఈరోజు స్వామివారికి ఉదయాన్నే పంచామృతాభిషేకం, పూజా కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా నిర్వర్తించడం జరిగింది. ముఖ్యంగా అన్నమయ్య ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించి స్వామివారి యొక్క పాదాలకి సమర్పించి ఆయన జీవితాన్ని చరితార్థం చేసుకున్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి భాగవత మూర్తి అన్నమయ్య. స్వామివారిలో ఐక్యమైపోవాలంటే కలో వెంకటనాయక, ఈ కలియుగంలో వెంకటేశ్వర నామానికి మించినటువంటి నామం లేదని విశ్వసించి అనేకమైనటువంటి కృతులన్నీ స్వామివారి మీద రచించి మనకు అందించాడు. నిన్నే మనం నృసింహస్వామి వారి యొక్క జయంతిని కూడా మనం జరుపుకున్నాం. నృసింహస్వామి వారి మీద కూడా అనేకమైనటువంటి సంకీర్తనలు అన్నమయ్య రచించినట్లు మనకి చరిత్రలో తెలుస్తుంది. ఎందుకంటే సాళువ నరసింహరాజు స్వామివారిని అన్నమాచార్య వారిని బంధించినప్పుడు పాలనేత్రానన జ్వాల ప్రణవ విద్యుల్లతా కేళి విహార లక్ష్మీ నారసింహ అన్నటువంటి సంకీర్తన ఎప్పుడైతే ఆయన పాడటం రచించడం జరిగిందో అప్పుడే ఆయనకు వేసినటువంటి సంకెళ్ళన్నీ కూడా తెగిపోయినటువంటి సందర్భాన్ని మనం ఆయన చరిత్ర ద్వారా చూస్తున్నాం. ఇటువంటి వాగ్గేయకారులు, ఇటువంటి భాగవతోత్తముల యొక్క మార్గంలో మనం కూడా వారు చూపించినటువంటి మార్గాన్ని మనం కనుక అనుసరించినట్లయితే ఒక పక్క వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకునేటువంటి భాగ్యం అన్నమయ్య మనకు కల్పించాడు. రాముల వారిని దర్శనం చేసుకునేటటువంటి భాగ్యాన్ని ఒక త్యాగరాజస్వామి, ఒక రామదాసు వీళ్ళందరూ కూడా కల్పించారు. ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకునేటటువంటి భాగ్యాన్ని ముత్తుస్వామి దీక్షితులు స్వామి వారు లాంటి వారు మనకి అందించారంటే నాదోపాసన ద్వారా ఆ దైవాన్ని చేరవచ్చు అన్నటువంటి మార్గాన్ని చూపించినటువంటి వాగ్గేయకారులు వీరంతా. ఈరోజు అన్నమయ్య జయంతి వేడుకల్లో మనందరం కూడా పాల్గొంటాం. మనందరి పూర్వజన్మ సుకృతం. వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు కన్నా అన్నమయ్య మనం ఆరాధన చేస్తే వెంకటేశ్వర స్వామి వారికి అంత ఆనందం. ఎందుకంటే ఆయన మీద అసంఖ్యాకమైనటువంటి రచనలు చేశాడు కాబట్టి అటువంటి అన్నమయ్య యొక్క ఆశీస్సులు మనందరి మీద కూడా ఉండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
అలరులు కురియగా ఆడినదే, అలరులు కురియగా ఆడినదే, అలకల కులుకుల అలమేల్మంగ, అలకల కులుకుల అలమేల్మంగ, అలరులు కురియగా ఆడినదే. అరవిరి సొబగుల అతివలు మేచగా, అరవిరి సొబగుల అతివలు మేచగా, వరుసగా ఆడినదే ఆడినదే. అరవిరి సొబగుల అతివలు మేచగా, అరతెర మరుగున ఆడినదే ఆడినదే. వరుసగ పూర్వ దువాళపు తిరుపుల, వరుసగ పూర్వ దువాళపు తిరుపుల, హరికరగించుచు అలమేల్మంగ, అలరులు కురియగా ఆడినదే.
అట్లా పెట్టాలి ఎప్పుడైనా.
అలకల కులుకుల అలమేల్మంగ, అలకల కులుకుల అలమేల్మంగ, అలరులు కురియగా ఆడినదే. ఏ చిందుల పాటల సిరి పొలయాటల, చిందుల పాటల సిరి పొలయాటల, అందెల మోతల ఆడినదే.
వెంకటేశ్వర స్వామి తీసిరా అంట. వెంకటేశ్వర స్వామి తీసిరా, ఆపది ఆపు.
అలమేల్మంగ అలరులు కురియగా ఆడినదే. అలకల కులుకుల అలమేల్మంగ, అలకల కులుకుల అలమేల్మంగ అల
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, తాళ్లపాక వంశోద్ధారక జై అన్నమయ్య, తాళపాక వంశోద్ధారక జై అన్నమయ్య, లక్కమాంబ ముద్దు బిడ్డ జై అన్నమయ్య, జై అన్నమయ్య, జై అన్నమయ్య. కొన్న కోనేటి రాయడువాడు కొండలలో కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
రాయడు వాడు
ఊ, ఊ, కుమ్మరదాసుడైన కురుబరతి నంబి ఇవ్వన్న వరమ. నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద కష్ట నివారణ గోవింద గోవింద అదర వరాహమూర్తి గోపీ జనలోల గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన దశముఖమర్దన పక్షివాహన పాండవ ప్రియ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
నిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ, ఆ నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ వెంకట నారాయణ. లోపక కదా నన్ను నొడబరపు పై పైనే సం
దరిద్ర జన పోషక ధర్మ సంస్థాపక ఆపద్బాంధవ శరణాగత వత్సల కరుణాసాగర వెంకటనలదిగో శేషాచలము నింగినున్న దేవతల.
సరుళహారముల చందన గంధికి చాంగుబల, జంజపు ముత్యపు సరుళహారముల చందన గంధికి చాంగుబల.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద. జై అన్నమయ్య, జై అన్నమయ్య.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఇటు నుంచి చేపిస్తా, అక్షతలు వేయిస్తా.
మా ఉండండి అక్షతలు.
గోవింద వెంకటరమణ గోవింద గోవింద వెంకటరమణ గోవింద శ్రీ శ్రీనివాస వత్సల నారాయణ. పై పైన సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. నిగమ నిగమాంత వర్ణిత మనోహర నారాయణ నారాయణ వెంకట నారాయణ ఆది నారాయణ కలియుగ నారాయణ. హరే హరే వెంకటేశ నమో అన్నమయ్య నమో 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 వెంకటేశ నమో అన్నమయ్య నమో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, జై అన్నమయ్య.
జై అన్నమయ్య. తాళపాక వంశోద్ధారక జై అన్నమయ్య. తాళపాక వంశోద్ధారక జై అన్నమయ్య. లక్కమాంబ ముద్దు బిడ్డ జై అన్నమయ్య. నందకాంశ సంభూత.